Praise the Lord. 150 సంవత్సరాల క్రితం క్రైస్తవ ప్రపంచాన్ని కదిలించిన సంఘటన గురించి ఎంతమందికి తెలుసు? ప్రాణాలు తీస్తామన్నా నేను వెనక్కి తిరగలేను అని ముందుకు వెళ్లిన కుటుంబం గురించి ఎంతమందికి తెలుసు? ఇప్పుడు క్రైస్తవులున్న పరిస్థితులకు 150 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన మనల్ని ఉజ్జీవింపజేస్తుంది. ఈ సంఘటన మన భారతదేశానికి ఈశాన్యాన ఉండే మేఘాలయ రాష్ట్రంలో జరిగినట్లు చెప్తారు. ఇది ఒకప్పుడు అస్సాం రాష్ట్రంలో భాగంగా ఉండేది. 19వ శతాబ్దం మధ్యలో అనేక మంది మిషనరీలు భారతదేశంలోని ఈశాన్య ప్రాంతాలకు సువార్త ప్రకటించడానికి వచ్చారు. ఆ ప్రాంతంలో అనేక ఆదివాసీ తెగలు నివసించేవి. వీరిలో గారో అని పిలువబడే తెగవారు కూడా ఉన్నారు. ఈ తెగలు హెడ్ హంటర్స్ అనగా తలలు తీసేసే వారిగా ప్రసిద్ధి చెందినవారు. విదేశీయులంటే శత్రువులుగా చూసేవారు. అటువంటి కఠినమైన పరిస్థితుల్లో అమెరికన్ బాప్టిస్ట్ మిషనరీలు అలాంటి క్రూరమైన తెగల వారి మధ్య సువార్త పని చేయడానికి, యేసుక్రీస్తు ప్రేమను తెలియజేయడానికి వచ్చారు. దేవుని కృప వలన వారి సువార్త పరిచర్య ద్వారా గారో తెగకు చెందిన nokseng, అతని భార్య మరియు ఇద్దరు పిల్లలు యేసుక్రీస్తు రక్షణ సువార్తను అంగీకరించారు, బాప్తిజం పొందారు మరియు క్రైస్తవులుగా మారారు. వారి గ్రామస్తులు కూడా చాలా త్వరగా క్రీస్తును రక్షకుడిగా అంగీకరించారు. వారి గ్రామం అంతా యేసుక్రీస్తు మార్గం వైపు తిరుగుతూ ఉంది. ఆ విషయం అక్కడున్న గ్రామ పెద్దకు తెలిసింది. అతను కోపంతో ఊగిపోయాడు. ఎందుకంటే క్రైస్తవ మార్గం వారి గ్రామంలో వ్యాప్తి చెందటం వల్ల తన అధికారం కోల్పోతానని భయపడ్డాడు. అతను గ్రామస్తులందరినీ సమావేశపరిచాడు. వారందరిలో nokseng అతని కుటుంబం ముందుకు రండి అని పిలిచాడు. అప్పుడు ఆ గ్రామ పెద్ద నోక్సింగ్తో ఇలా అన్నాడు, మర్యాదగా యేసుక్రీస్తును ఆయన మార్గాన్ని వదిలేయ్, లేకపోతే నీ కుటుంబం చచ్చిపోతారన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు నోక్సింగ్ని బలపరిచాడు. ధైర్యం తెచ్చుకుని ఇలా అన్నాడు, నేను యేసునే వెంబడించాలని నిర్ణయించుకున్నాను, నేను వెనక్కి తిరగను అని అన్నాడు. ఈ మాట విన్న గ్రామ పెద్ద కోపంతో ఊగిపోయాడు. nokseng యొక్క ఇద్దరు పిల్లలను బాణాలతో చంపమని ఆదేశించాడు. ఆ బాణాల దెబ్బకు అతని పిల్లలు నేలపై విలవిల్లాడుతుండగా మళ్లీ నోక్సింగ్ను హెచ్చరించాడు, ఇప్పుడైనా నీ విశ్వాసాన్ని వదిలేయ్, లేకపోతే నీ భార్య కూడా చనిపోతుంది. కాని nokseng మళ్లీ ఇలా అన్నాడు, ఎవరూ నాతో రాకపోయినా నేను యేసునే వెంబడిస్తాను, నేను వెనక్కి తిరగను అని అన్నాడు. మళ్లీ ఆ గ్రామ పెద్ద కనికరం లేకుండా nokseng భార్యను కూడా బాణాలతో చంపండి అని ఆదేశించి అతని భార్యను కూడా చంపించాడు. ఆఖరిగా ఆ గ్రామ పెద్ద nokseng, మరొక్క అవకాశం ఇస్తున్నా ఆలోచించుకో, ప్రాణాల మీద ఆశ ఉంటే యేసుక్రీస్తు మార్గాన్ని వదిలేయి అన్నాడు. కాని nokseng ఆ మాటలు వినలేదు. మరొక్కసారి చనిపోయే ముందు ఇలా అన్నాడు, లోకం నా వెనక ఉంది, సిలువ నా ముందు ఉంది, నేను వెనక్కి తిరగను అని అన్నాడు. ఆ గ్రామ పెద్ద నోక్సింగ్ను కూడా చంపమని ఆదేశించాడు.
nokseng మరియు అతని కుటుంబం చూపించిన అసాధారణ విశ్వాసానికి ఆ గ్రామ పెద్ద ఆశ్చర్యపోయాడు. వారి త్యాగం అతని హృదయాన్ని కదిలించింది. 2000 సంవత్సరాల క్రితం దూరదేశంలో జీవించిన ఓ వ్యక్తి కోసం nokseng అతని భార్యా పిల్లలు ఎందుకు చనిపోవాలి? అసలు ఈ యేసు ఎవరు అని ఆలోచించాడు. వారు చనిపోయే అంతటి విశ్వాసం వెనుకున్న గొప్ప శక్తిని ఎరిగి వెంటనే ఆ గ్రామస్తుల ముందు బహిరంగంగా ఇలా ప్రకటించాడు. ఇక మీదట నేను కూడా యేసుక్రీస్తుకు చెందినవాడిని అన్నాడు. ఆ గ్రామ పెద్ద ఈ ప్రకటన చేసినప్పుడు గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయారు. అతని మాటలు విన్న గ్రామం మొత్తం యేసుక్రీస్తును తమ ప్రభువుగా మరియు రక్షకుడిగా అంగీకరించింది. ఈ సంఘటన తర్వాత ఆ గ్రామంలో ఒక గొప్ప ఆధ్యాత్మిక వాతావరణం కలిగింది. nokseng తన ప్రాణాలు విడుస్తూ చెప్పిన మాటలు ఒక పాటగా క్రైస్తవ ప్రపంచం అంతటా వ్యాప్తి చెందింది. ఆ పాట పేరు I have decided to follow Jesus. నేను యేసును వెంబడించాలి అని నిర్ణయించుకున్నాను. ఈ పాటకి భారతీయ మిషనరీ అయిన సాధు సుందర్ సింగ్ గారు సంగీతం కూర్చినట్లు చెప్తారు. ఈ పాట ఒక సాంప్రదాయ భారతీయ రాగంతో అస్సాం అనే పేరుతో పిలువబడుతుంది. తర్వాత ఈ పాట అమెరికన్ మ్యూజిషియన్ అయిన విలియం జెన్సన్ రేనాల్డ్స్ ద్వారా 1959లో ఇంగ్లీష్లో ప్రచురించబడింది. బిల్లీ గ్రాహం గారి లాంటి గొప్ప సేవకులు వారి సువార్త సభలలో ఈ పాటను పాడటం ద్వారా ప్రపంచవ్యాప్తం అయింది. nokseng మరియు అతని కుటుంబం తమ ప్రాణాలను త్యాగం చేసి యేసుక్రీస్తు కోసం నిలబడ్డారు. ఈ సంఘటన ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన క్రైస్తవులకు ఎంతో ప్రోత్సాహం ఇస్తుంది. ప్రాణాలు పోయే పరిస్థితుల్లో కూడా నేను వెనక్కి తిరగను, యేసు దగ్గరికే వెళ్తాను అని nokseng తీసుకున్న నిర్ణయం ఒక నిజమైన క్రైస్తవుణ్ణి ఉజ్జీవింపజేస్తుంది. nokseng చూపించిన త్యాగం యేసుక్రీస్తు చేసినట్టుగానే చేసినట్టు కనబడుతుంది. యూదులు యేసుక్రీస్తును పిలాతుకు అప్పగించినప్పుడు పిలాతు ఇలా అన్నాడు, నువ్వు రాజువా? నాతో చెప్పు, నాకు అధికారం ఉంది, నిన్ను కాపాడుతా అని పిలాతు యేసుక్రీస్తుతో అన్నప్పుడు యేసుక్రీస్తు ఆ మాటలు పట్టించుకోలేదు. నా రాజ్యం వేరు, అవసరమైతే నా తండ్రి నన్ను కాపాడగలడు, నాకు సిలువే కావాలి అని సిలువ మోసుకుంటూ వెళ్ళారు. ఎందుకంటే ఆయనకు తెలుసు సిలువ తర్వాత గొప్ప బహుమానం ఉందని. ఇదే మనస్సు మనం కూడా కలిగి ఉందాం. ఎన్ని మతశక్తులు మనల్ని చంపుతామని బెదిరించినా, ఇక మీ పని అయిపోయింది అని విర్రవీగుతున్నా, చంపుతున్నా, చంపేసినా దీని తర్వాత కూడా గొప్ప బహుమానం మనం చూడబోతున్నాం. nokseng అతని కుటుంబస్తుల త్యాగం వృధా అవ్వలేదు. వారి త్యాగం గ్రామంలోని ప్రజలను మార్చేసింది. దేవుని సేవలో భాగంగా మరణించిన సేవకుల మరణం కూడా దేవుడు వృధా అవనివ్వడు. ఒక కొత్త ఉజ్జీవం తీసుకురాబోతున్నాడు. ఒక క్రైస్తవుడి జీవితం లోకస్తులు బెదిరిస్తే బెదిరిపోయే జీవితం కాదు. ఒక క్రైస్తవుడి జీవితం ఈ లోకంతో అంతమయ్యే జీవితం కాదు. రాజులైన యాజక సమూహంగా దేవుని ప్రజలుగా ఉండడానికి పిలువబడ్డ జీవితం. ఆ దేవుని ప్రజలు క్రీస్తు వలె ఎంతటి శ్రమ అయినా, కష్టమైనా, ప్రాణాలు పోతున్నా క్రీస్తు వలె సిలువు దగ్గరికే వెళ్తారు. అందులో భాగమైన మనం కూడా సిలువ దగ్గరకే వెళ్దాం. షద్రకు మేషాకు అబేద్నెగోలాగా మాకు యేసుక్రీస్తు కావాలి అని అందాం. ఈ లోకం క్రీస్తుని శ్రమ పెట్టినట్టు మనల్ని కూడా హింసిస్తుంది అని యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితమే చెప్పారు. అలాగే ఇంకో మాట కూడా చెప్పారు. అయినను మీరు భయపడుకుడి, నేను ఈ లోకాన్ని జయించాను, మీరు కూడా ఈ లోకాన్ని జయిస్తారు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న శక్తుల కంటే మనలో ఉన్న క్రీస్తు చాలా చాలా గొప్పవాడు. ఆయన త్వరగా రాబోతున్నాడు. ప్రతి వాడి లెక్క తేల్చబోతున్నాడు. ఎవరి క్రియలకు తగ్గ జీతం వాడికి ఇవ్వబోతున్నాడు. Jesus coming soon, so be prepared.